చందమామ కథ నమ్మకస్తుడు. భద్రయ్య గల్లా పెట్టె దగ్గర కూర్చుని డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉండగా అతడి భార్య లక్ష్మి వచ్చి, ఇంకా మన మేకలు తిరిగి రాలేదు. కొత్త పని కుర్రాణ్ణి నమ్మి వాడి వెంట మేకల్ని పంపాం. వాడు వాటిని ఇంటికి తోలు రాపోతే ఏం చేసేటట్టు అన్నది. భద్రయ్య తన మేకలను కాయటానికి ఒక కుర్రవాడి కోసం చూస్తూ ఉంటే అతని స్నేహితుడు రామదాసు గోపి అనే కుర్రవాణ్ణి సిఫారసు చేసి పనిలో పెట్టుకోమని పంపించాడు. వాడు ఆ రోజే మొదటిసారిగా మేకలను తోలుకొని వెళ్ళాడు. మేకలు తిరిగి వచ్చే వేళ అయ్యింది కాని గోపి జాడలేదు. కుర్రాడు నమ్మకస్తుడు కాకపోతే నా స్నేహితుడు రామదాసు వాణ్ణి పంపిస్తాడా? మరేం భయం లేదు. నీ పని చూసుకో అని భద్రయ్య భార్యను పంపేశాడు. కాని అతనిలో భయం కలగకపోలేదు. అవును, ఈ మేకలతో పాటు పనికుర్రాడు పారిపోతే తాను చేయగలిగినది ఏమీ లేదు. భద్రయ్య తన పని పూర్తి చేసుకుని వీధి అరుగు మీదకి చేరేసరికి పనికుర్రాడు మేకలతో సహా తిరిగి వచ్చాడు. భద్రయ్య మనస్సు, లక్ష్మి మనస్సు కుదుట పడింది. పనికుర్రాడు గోపి అమాయకపు మొహం చూస్తే నమ్మకస్తుడిలాగే కనిపిస్తాడు. కానీ ఎందుకైనా మంచిది, వాణ్ణి పరీక్షించాలనుకున్నాడు భద్రయ్య. రెండు మూడు రోజుల పాటు గోపి కంట పడేలాగా చిల్లర డబ్బు భద్రయ్య ఇంట్లో అక్కడక్కడా పడేశాడు. గోపి వాటిలో ఒక్కటైనా ఉంచుకోకుండా అన్నీ తీసి భద్రయ్యకు ఇచ్చేశాడు. దాంతో భద్రయ్యకు గోపి మీద మరికొంత నమ్మకం ఏర్పడింది. గోపిని అనవసరంగా అనుమానించకు, వాడు చాలా మంచివాడు అని భద్రయ్య తన మనసులో ఏ అనుమానమూ ఎన్నడూ కలగనట్టుగా తన భార్యకు చెప్పాడు. మొదట్లో అందరూ మంచిగానే ఉంటారు. నాలుగు రోజులు పోతే కాని అసలు రంగు బయటపడదు అన్నది లక్ష్మి భర్తతో. ఆఖరుసారిగా గోపిని పరీక్షించాలని తలచి భద్రయ్య తనకు స్నేహితుడైన ఒక ముసల్మానుకు కొంత డబ్బు ఇచ్చి ఏదో చెప్పి పంపాడు. ఆ ముసల్మాను మిత్రుడు మేకలను అడవిలో కాస్తున్న గోపి వద్దకు వెళ్ళి, అబ్బాయీ, పది రూపాయలిస్తాను, నాకొక మేకను ఇస్తావా అని అడిగాడు. ఇవి నావి కావు బాబూ, మా యజమాని గారి దగ్గరికి వెళ్ళి కనుక్కోండి అన్నాడు గోపి. ముసల్మాను బేరం పెంచి చిట్టచివరకు ఒక మేకకు నూరు రూపాయలు ఇస్తానన్నాడు. గోపి కొంచెం ఆలోచించి సరే ఇయ్యండి అని నూరు రూపాయలు తీసుకుని ముసల్మానుకు మందలో నుంచి ఒక మేకను ఇచ్చేశాడు. సాయంత్రం గోపి మేకలను ఇంటికి తోలుకుపోతూనే భద్రయ్య దగ్గరికి వెళ్ళి, బాబూ, ఒక తెలివిలేని సాయిబు నూరు రూపాయలు ఇచ్చి మన మేకను ఒకదాన్ని కొన్నాడు. ఇదిగో డబ్బు. దానితో మనకు మూడు మేకలు వస్తాయి కదా అని అమ్మేశాను అంటూ డబ్బు భద్రయ్య చేతిలో పెట్టాడు. అటు తర్వాత భద్రయ్య గాని లక్ష్మి గాని గోపిని ఏనాడూ అనుమానించటం జరగలేదు.